Rythu భరోసాపై కొన్ని ముఖ్యాంశాలకు సంబంధించి ఈ నెల ఇరవై ఐదున క్లారిటీ అనేది అయితే రానున్నట్లయితే తెలుస్తుంది. రైతులకు పంట పెట్టుబడి సాయం కింద ఇచ్చే మనకు చూసుకున్నట్టయితే యాసంగి సీజన్ అనేది కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ అయితే మనకు ముందుందన్నమాట. సో ఈ యొక్క చూసుకున్నట్టయితే నేపథ్యంలో మనకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విశేషాలకు వెళ్ళినట్టయితే స్క్రీన్ మీద వచ్చేసి కూడా ప్రతి ఒక్కరైతే చూడండి. ఇరవై ఐదున తెలంగాణ క్యాబినెట్ అయితే వచ్చేసి మరోసారి క్యాబినెట్ భేటీ అవుతుంది. ఈ యొక్క కేబినెట్ భేటీలో ఖచ్చితంగా రైతు భరోసా డబ్బులకు సంబంధించి ఈ యొక్క రైతు భరోసా యాసంగి పంట పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్న రైతులందరికీ కోసం ఇప్పటివరకు చూసుకున్నట్టయితే కొన్ని ముఖ్యాంశాలకు సంబంధించి కానివ్వచ్చు, కొన్ని ఈ యొక్క మనకు విశేషాలకు సంబంధించి అయితే రైతు భరోసా యాసంగి సీజన్ సంబంధించి నిధులకు సంబంధించి కానివ్వచ్చు సేకరించే దానిపై అయితే మనకు ఈ నెల ఇరవై ఐదున తెలంగాణ క్యాబినెట్లో మాట్లాడనున్నట్లయితే తెలుస్తుంది అన్నమాట. ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అధ్యక్షతన తన ఈ యొక్క చూసుకున్నట్టయితే తెలంగాణ క్యాబినెట్ ఈ నెల ఇరవై ఐదున భేటీ కానుంది. పంచాయతీ ఎన్నికల అజెండాగా మంత్రివర్గం సమావేశం కానున్నట్లు సమాచారం. ఎలక్షన్స్ కోడ్కి సంబంధించి కానివ్వచ్చు, మనకి ఈ యొక్క నోటిఫికేషన్ కూడా పోలింగ్ తేదీలపై తుది నిర్ణయం అయితే తీసుకునే అవకాశం ఉంది. కాగా వచ్చే నెల పదకొండు, పద్నాలుగు, పదిహేడు తేదీలలో నిర్వహించాలని అయితే ఇప్పటికే ఓ అంచనాకైతే వచ్చినట్లు తెలుస్తుంది. మొదట ఈ యొక్క సర్పంచ్, తర్వాత ఎంపీటీసీ, తర్వాత చూసుకున్నట్టయితే జెడ్పీటీసీ ఎలక్షన్స్ అయితే జరగనున్నట్లయితే మనకు ఒక క్లారిటీ అనేది కూడా మనకు విడుదల చేయబోతున్నట్లయితే సమాచారం అయితే రావడం అయితే జరిగిందనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలు అయితే ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే రైతు భరోసా యాసంగి సీజన్ సంబంధించి చాలామంది రైతన్నలు అయితే ఎదురు చూస్తున్నారు, ప్రశ్నించడం అయితే జరుగుతుందన్నమాట. సో ప్రభుత్వం అనేది ఈ నెల జరిగే ఈ యొక్క ఇరవై ఐదున కేబినెట్ అయితే ఉందన్నమాట. ఖచ్చితంగా ఇప్పటికే మొన్న కేబినెట్లో వచ్చేసి కూడా మనకు రైతు భరోసాకు సంబంధించి అయితే నోర్లు మూగవేనాయి అన్నమాట. ఇప్పుడు వచ్చే కేబినెట్లో ఖచ్చితంగా దీనికి సంబంధించి కూడా ఒక క్లారిటీ అనేది కూడా రానున్నట్లయితే తెలుస్తుంది. అలాగే యాసంగి నిధులకు సంబంధించి కూడా నిధులకు సేకరించిన తర్వాత మరి ఈ యొక్క ఎన్నికలకు సంబంధించి కానివ్వచ్చు, మరి రైతు భరోసా అనేది ఎన్నికలకు ముందే విడుదల చేస్తే బాగుంటుంది అన్నమాట. ఎలక్షన్స్ కోడ్ ఉన్నప్పుడు మనకు ఈ యొక్క స్కీమ్ అనేది కూడా అమలు చేయరాదు. సో తద్వారా డిసెంబర్ నెలలో కానివ్వచ్చు, అంతకన్నా ముందే మనం చూసుకున్నట్టయితే నవంబర్ చివరి తేదీలలో ఈ యొక్క రైతు భరోసా డబ్బులకు సంబంధించి కూడా మొదటాలు ఈ యొక్క ఒకే ఎకరం నుండి రెండు ఎకరాల వరకు వేసి ఆ తర్వాత మనం పూర్తి స్థాయిలో చూసుకున్నట్టయితే డిసెంబర్ చివరిలోగా పూర్తి స్థాయిలో కూడా నిధులు విడుదల చేసినట్లయితే చాలా బాగుంటుంది అన్నమాట. అప్పటి వరకు చూసుకున్నట్టయితే రైతు భరోసా కూడా పూర్తి చేయొచ్చు అన్నమాట. వంద శాతం కూడా నిధులకు సంబంధించి కూడా పూర్తి చేసుకోవచ్చు. సో ప్రభుత్వం అనేది కూడా చూసుకున్నట్టయితే కేవలం ఈ యొక్క మనకు ఎన్నికలకు సంబంధించి అయితే దృష్టి పెట్టినట్లయితే తెలుస్తుంది అనమాట. మరి ఇప్పుడు వచ్చేది అసలుకే చూసుకున్నట్టయితే యాసంగి అనమాట. రైతు సోదరులందరూ కూడా పంట పెట్టుబడి సాయం కోసం అయితే ఎదురు చూస్తున్నారు. సో రాష్ట్ర ప్రభుత్వం అనేది చూసుకున్నట్టయితే మనకు ఎన్నికలపై ఉన్నట్టయితే ఈ యొక్క ఏవైతే రైతు సోదరులు అయితే మనకు మాటలతోనే సరిపెడతారన్నమాట. ఏం పడగొడతానం పడగొడతానం అని అయితే మేము మొత్తం చూసుకున్నట్టయితే రైతులను మొత్తం ఎక్కడో గుట్టెక్కిచ్చామన్నట్టయితే చెప్పారు, కానీ కొండలు ఎక్కియలేదు.